బాప్తిస్మ కార్యక్రమం అనేది ఏదైతే ఉందో అది మనిషికి మనిషికి సంబంధించింది కాదు. ఇంకా చెప్పాలంటే భూలోకానికి సంబంధించింది కూడా కాదు. ఇది శరీర సంబంధమైంది, భూ సంబంధమైంది కాదు. ఇది కంప్లీట్గా నీ ఆత్మకు, దేవునికి, పరలోక రాజ్యానికి సంబంధించినటువంటి ఒక వ్యవహారమై ఉన్నది. ఓకే, ఇంకా ఒక లోతైన మాటతో మీకు ఇస్తున్నాను ఏంటంటే, ఎందుకు మనం బాప్తిజం తీసుకుంటున్నామంటే మన పాప పాత జీవితాన్ని పాతి పెడుతున్నాం, సమాధి చేస్తున్నాం. ఒకరిని మనం సమాధి చెయ్యాలి అంటే వారు సావాలి. బతికిన వారిని ఏం చేయొద్దు? సమాధి చేయొద్దు. అవునా? సో కాబట్టి ఇప్పుడు సావాలి. చచ్చిన వారిని ఏం చేయాలి? సమాధి చేయాలి. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది, మీరు నీతి విషయం జీవించాలి. ఈ విషయం అంట నీతి విషయమై జీవించాలి, క్రీస్తు విషయమై జీవించాలి, కానీ పాప విషయమై మరణించాలి. అంటే పాప విషయమై, సాతాను విషయమై మృతులుగాను, క్రీస్తు నిమిత్తమై, దేవుడి నిమిత్తమై, నీతి నిమిత్తమై మీరేముండాలి? బ్రతకాలి. సో కాబట్టి ఎవరైతే పాప విషయమై, తమ విషయమై, లోకం విషయమై, సాతాను విషయమై ఏమవుతున్నారు? చనిపోతున్నారు. ఆ చనిపోయిన వ్యక్తిని సమాధి కార్యక్రమం చేయడమే బాప్టిజమా కార్యక్రమం. ఇంకోటి, మనం ప్రతిరోజు ఈ పాపాలను, ఈ శరీర కోరికలను ఎందుకు సిలువేస్తాం తెలుసా? ఎందుకు తెలుసా? స్పష్టంగా రాయబడింది అది. ఒకసారి ఆలోచన చదవయ్యా. ఆలోచన
ఏమనగా
ఏమనగా, మనమికను పాపమునకు దాసులము కాకుండుటకు ఏంటంట?
మనమికను పాపమునకు దాసులము కాకుండా పాప శరీరము పాప శరీరము
పాప స్వభావం కాదు అక్కడ ఉందా? పాప స్వభావం ఉందా?
పాప శరీరం
పాప హృదయం ఉందా? కాదు. పాప శరీరము నిరర్ధకమగుటకు ప్రాచీన స్వభావమును ఆయనతో కూడా.
ప్రాచీన స్వభావం ఆయనతో కూడా సిలువ వేయబడినని.
అది ఇప్పుడు మీకు అర్థమైందా? ఇప్పుడు మనం సిలువకేసేది ప్రాచీన స్వభావాన్ని, ప్రాచీన శరీరాన్ని వేస్తున్నామా, స్వభావాన్ని వేస్తున్నామా? అయ్యో దేవా, మళ్ళీ ఇవ్వడం ఒకసారి, మళ్ళీ ఇవ్వడం ఒకసారి.
ఏమనగా మనం ఇకను పాపమునకు
ఏమనగా మనకి ఇప్పుడు ఇప్పటి నుంచి ఏం కావద్దు, పాపాన్ని దాసిగా ఉండొద్దు.
కాకుండాటకు పాప శరీరం.
నిరర్థకమగునట్లు
ఏంటి? పాప శరీరము నిరర్ధకమగునట్లు
మన ప్రాచీన స్వభావం
మన ప్రాచీన స్వభావమును.
ఆయనతో కూడా సిలువ వేయబడింది.
అది ఇప్పుడు మీకు ఆన్సర్ రావాలి. ప్రాచీన స్వభావాన్ని ఎందుకు చంపుతున్నాము? దేవుడు చంపుతున్నాడు కాదు. ఎందుకు? ఇప్పుడు అర్థమైందా? ఆన్సర్ వచ్చిందా? ఏంటి ఆన్సర్? ఇప్పుడు నేను చదువుతున్నా, మీరు వినండి. ఏలయనగా మనమికను పాపమునకు దాసులము కాకుండుటకు పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావమును ఆయనతో కూడా సిలువ వేయబడితే ఎరుగుదుము. ఇప్పుడు చెప్పండి, ఎందుకు మన ప్రాచీన స్వభావాన్ని సిలువకేయాలి? ఆన్సర్ ముందున్న అంత అర్థం అర్థం కావడం ఇంత ఆలస్యమా? పాప శరీరం నిరర్ధకం కావాలి. దానికి స్తోత్రం, హల్లెలూయా. అది ఆశ పడుతుంది. ఏం కావాలి? ఇప్పుడు మన అందరికీ ఏ శరీరం ఉంది? పాప శరీరాన్ని కలిగి ఉన్నాం. ఈ పాప శరీరం నిరర్ధకం అవ్వాలంటే అది నిరర్ధకం అవ్వ అది ఇప్పుడు పాప శరీరం ఉంది. ఈ పాప శరీరంలో ఏముంది? పాప స్వభావం ఉంది. అర్థమవుతుంది మీకు ఇప్పుడు క్లియర్గా? పాప శరీరం ఉంది. ఈ పాప శరీరంలో ఏముంది? పాప స్వభావం ఉంది. ఇప్పుడు పాప శరీరం నిరర్ధకం కాక మునిపేం కావాలి? పాప స్వభావాన్ని సిలువకి వేయాలి. పాప స్వభావాన్ని సిలువకు వేస్తేనే పాప శరీరం నిరర్ధకమైపోయి మహిమ శరీరం ధరించుకుంటాం. హల్లెలూయా. క్లియర్? ఇప్పుడు మీ కళ్ళ ముందే ఉంది, మీకు అర్థమవుతుందా? హల్లెలూయా. పాప శరీరం నిరర్ధకం కావాలి. ఈ పాప శరీరం నిరర్ధకం అవ్వాలి అన్నా, పాపానికి మనం దాసులుగా ఉండొద్దు అన్నా ఒకడు సిలువ వేయాలి. ఎవడు? మనలో ఉన్నటువంటి ప్రాచీన స్వభావము. హల్లెలూయా. ఎప్పుడైతే ఈ ప్రాచీన స్వభావాన్ని మనం సిలువలో ప్రతిరోజు సంపుతూ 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 వస్తామో అప్పుడు పాపం యొక్క లేకపోతే మనల్ని సంపూర్ణంగా దాసులుగా చేయడానికి ప్రయత్నిస్తున్న ఆ దాసపు సంఖ్యలు ఏమైతుంటవి? తెగిపోతుంటవి. నిదానంగా ఈ శరీరం ఏమైపోతుందంట? నిరర్ధకమైపోతుంది. అంటే అర్థం ఏంటి అంటే మహిమ శరీరమును దాల్చుకున్నటకు ఈ సిద్ధమవుతుంటది. హల్లెలూయా. మీకు అర్థమవుతుందా? ఒకవేళ మీరు ప్రతిరోజు పాప పాప స్వభావాన్ని సిలువకు వేయకపోతే ఇదేం కాదు. ఇప్పుడు క్రైస్తవ నిరీక్షణ ఏంటంటే నా శరీరం ఏం కావాలి? నిరర్ధకం కావాలి. హల్లెలూయా. ఇది నిరర్ధకం అయితేనే అసలైన శరీరం దాల్చుకుంటాం. మన ఆటంకం ఇప్పుడు మన పోరాటం శరీరం, శరీరము ఆటంకం కాదు. ఇది నిరర్ధకం కాకుండా ఏం ఆటంకం ఉంది ఇప్పుడు? స్వభావం ఆటంకం ఉంది. అందుకే ఇప్పుడు స్వభావాన్ని ఏం చేస్తున్నాం మనము? సిలువ వేస్తున్నాము. ఇది విషయం. అర్థమైందా ఏమన్నా? ఇప్పుడు మనకు శరీరం ఆటంకం కాదు, ఏం ఆటంకం? స్వభావం ఆటంకం. కాబట్టి ఇప్పుడు ఈ శరీరం నిరర్ధకం కావాలి అంటే, పాపం యొక్క, కులం యొక్క, మతం యొక్క ఆ దాసత్వం తొలగిపోవాలి అంటే ఇప్పుడు ఏం కావాలి? సిలువ వేయాలి. ఎవరు సిలువ వేయాలి? స్వభావాన్ని. ఎవరి స్వభావాన్ని? నా స్వభావాన్ని నేను, నీ స్వభావాన్ని నీవు. ఇప్పుడు ఇంకో క్వశ్చన్ ఏంటి అంటే, ఒకసారి వెయ్యాలా, రెండు రోజులు వేయాలా, మూడు రోజులు వేయాలా, లేకపోతే ఈ పాప శరీరము మనకున్నంత కాలం సిలువ వేస్తూనే ఉండాలా? ఆ ఈ పాప శరీరం ఉన్నంత కాలము పాప స్వభావం అనేది ఉద్భవిస్తూనే ఉంటది. ఇప్పుడు అడుగుతాను, ఆడు ఉండు కదా చింటూ, అని చెమట వస్తుందా అమ్మా? చెమట వస్తుందా రాదా? వస్తుంది. మరి మీకు తాతకు ఏ? హల్లెలూయా. ఇప్పుడు శరీరం ఉన్నప్పుడు చెమట ఎలా వస్తుందో అదే ప్రకారంగా ఈ పాప శరీరం ఉన్నంత వరకు పాప స్వభావం ఏమవుతుంది? ఉద్భవిస్తూనే ఉంటది. కాబట్టి ఏం చేయాలి? ప్రతిరోజు, ప్రతి గడియ, ప్రతి క్షణం. ఇప్పుడు మనందరి దగ్గర ఖర్చులు లేవు. ఇప్పుడు అవి ఉంటాయి, ఖర్చులు ఉంటాయి. ఎందుకుంటాయి? నెత్తి చూసుకొని కాదు, ఎప్పుడు చెమట వచ్చినా తుడుచుకోవాలి. హల్లెలూయా. సో కాబట్టి ఇప్పుడు మీ దగ్గర ఎప్పటికీ వాక్యం అనే సబ్బు ఉండాలి, పరిశుద్ధాత్మనే ఆ ఏమంటారు ఖర్చు ఉండాలి. ఎందుకు? ఆ పాప స్వభావం రాగానే ఆ రక్తములో ఏం చేయాలి? మనము కడుక్కుంటూనే తుడుచుకుంటూనే ఉండాలి. ఇది ఒక్కరోజు వచ్చే అయ్యే ప్రాసెస్ కాదు. అర్థమవుతుందా? నేను మా మారుమనసు పొందుకున్నాను, బాపు తీసుకున్నాను, దేవుని బిడ్డను అయిపోయినాయి, ఇక పరలోక ద్వారాలు తెరబడ్డాయి, ఎప్పుడు ఎ చచ్చిపోయినా పరలోకం పోతా అనుకోవడం కరెక్ట్ కాదు. హల్లెలూయా. కానీ ఇప్పుడు ఎక్కడున్నావు? పాప శరీరం అందు మనం ఉన్నాం. ఎక్కడున్నాం మనం? పాప శరీరం అందు మనం ఉన్నాం. కాబట్టి ఈ పాప శరీరం నిరర్ధకమైపోవాలి. దాన్ని నిరర్ధకం చేసే పని మనది కాదు. దేని? ఆ పాప శరీరము నిరర్ధక నిరర్ధకం చేసే పని అది మన పరిచర్య కాదు. అది ఎవరి పని? అది దేవుని పని. మరి నీ పని నా పని ఏంటి? చంపే పని మనది. ఎవరు చంపాలి? స్వభావాన్ని చంపాలి. ఇప్పుడు చెప్తున్నా, దేవుని సేవకులమైన మేము, వింటున్నారా? మంచిగా తినండి అమ్మ, మళ్ళీ తర్వాత నన్ను గొడవ రావద్దు మీరు.
క్లియర్ ఇస్తున్నా. దేవుని సేవకులమైన మేము, దేవుడి దాసులమైన మేము ప్రతిరోజు ప్రతి ఆదివారం దేవుడు పంపించినప్పుడల్లా సంపనికే వస్తుంటాం. ఎందుకు వస్తుంటాం? మిమ్మల్ని సంపనికే వస్తుంటాం. కానీ మీ అత్త వస్తుంది, మీ తోటి కోడళ్ళు వస్తారు, బంధువులు వస్తారు. ఎందుకు? మిమ్మల్ని బతికించడానికి. అసలు ఎప్పుడు చచ్చిపోవాలి నువ్వు, కానీ ఎవరు నన్ను బతికిస్తున్నారు? ఎవరు ఏం చేస్తున్నారు? ఎవరు బతికించినా బతకడం సవాలు నువ్వు. ఇప్పుడు సూర్యుడు కనిపిస్తాడా నీకు? మీకు కనిపిస్తా సూర్యుడు? కనిపిస్తా సూర్యుడు? కనిపి సూర్యుడు కనిపించలేదు నీకు?
చూడలేము.
చూడలేమా? కనపడుతున్నాడు, కానీ ఎవడు తీసుకొని రాలేడు దాన్ని. చంద్రుడు కనిపిస్తాడు, తీసుకొని రాలేము. నక్షత్రాలు కనిపిస్తాయి, తీసుకొని రాలేము. ఆకాశం కనిపిస్తుంది, తీసుకొని రాలేము. అది మన వల్ల కాదు. హల్లెలూయా. అదే ప్రకారంగా మన కులస్తులు, మన మతస్థులు, మన బంధుమిత్రులు, మన స్నేహితులు, మన శ్రేయభిలాషులు, మన కుటుంబ సభ్యులు, మన రక్త సంబంధులు మనల్ని చూడగలగాలి, మనతో మాట్లాడగలగాలి. కానీ మనల్ని బతికించొద్దు. ఏం చేయొద్దు? అదేంది? ఏ సైడ్కి వచ్చిండు? బతికించడానికి వచ్చిండు. మరి నేనేమంటున్నా? ఆ అంటే దీని దీని కోణం ఏంటంటే, మన కులస్తులు, మన మతస్థులు, మన బంధుమిత్రులేమో పాప విషయమై బతికించడానికి వస్తారు, ఏసయ్యనేమో నీతి విషయమై. అప్పుడు మన వారందరూ అంటే శరీర సంబంధులు, వేషధారులు, నామకార్థ క్రైస్తవులు ఏం చేస్తారు? కుछ नहीं होता माँ, कुछ नहीं होता, खाओ पियो डाल दो, क्या होता, कुछ भी फर्क नहीं पड़ता అంటారు అనమాట. అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు? నీవు సమాధి చేసిన పాపమును, పాప స్వభావాన్ని బతికించడానికి ఇంజక్షన్ ఇస్తున్నారు, మెడిసిన్ ఇస్తున్నారు. నిజమా అన్నాం అనుకో, బతికితే మళ్ళీ సమాధి బయటకు వస్తుంది. ఎప్పుడైతే నువ్వు మనం ఎప్పుడైతే పాప విషయమై బతుకుతామో, నీతి విషయమై, దేవుని విషయమై ఏమైతాం? చచ్చిపోతాం. అర్థమవుతుందా? చదవా తీసినావా? రోమపత్రిక ఆరు పదకొండు.
ఆరు పదకొండు.
ఓకే
అటువలే మీరును
ఉందమ్మా. అటువలే మీరును ఉందా లేదా?
పాపము విషయమై మృతులుగాను
అందుకే చంపమని చెప్పింది. ఇప్పుడు అందరూ వచ్చి ఏం చేస్తారు? మేమేమో చంపడానికి ప్రయత్నం చేస్తున్నాం, వాళ్ళు ఎందుకు ప్రయత్నం చేస్తారు? ఆ హల్లెలూయా. వాక్యం అనే ఖడ్గంతో పొడిస్తే ఏం కావాలి? పాప స్వభావము సావాలి. కానీ వాళ్ళు ఏం చేస్తారు? వచ్చి నీతిని చంపేసి, విశ్వాసాన్ని చంపే చంపేసి, పవిత్రతను చంపేసి పాపమును లే బతికిస్తారు. ఆ చదువు.
పాపము విషయమై మృతులుగాను,
పాప విషయమై మృతులుగాను, దేవుని విషయమై
దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను
క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మును మీరే ఎంచుకొనుడి.
మిమ్మల్ని మీరే ఎంచుకోండి.
హల్లెలూయా, హల్లెలూయా. ఇది విషయం. అర్థమైంది? ఇప్పుడు ఏమర్థమైంది? ఇప్పుడు నేను అడుగుతున్నాను, సంఘములో సంఘములో మీ కుటుంబంలో, మా కుటుంబంలో, మన కుటుంబాలలో చచ్చిపోయి చంపేసినాము, వాక్యంతో పొడిసేసి, వాక్యముతో పొడిసేసి, సిలువలో చంపేసేసి, నీళ్ళలో చేసినాము, సమాధి చేసినాం. ఈరోజు చాలా మంది బతికలేరా? బతుకున్నారా లేరా? లేరా? బతుకున్నారు. ప్రతి సంఘములో చచ్చిన వారు మళ్ళీ బతుకు బతికినారు. ఇప్పుడు నేను సేవకు చెప్పిన మాట ఏంటంటే, మీరు మళ్ళీ లేవద్దు. ఇప్పుడు సమాధి చేస్తే ఎవరు పిలిచినా పలకొద్దు, ఎవరు పిలిచినా స్పందించొద్దు, అంతే. ఒక చచ్చిపోయిన శవము ఎట్లయితే స్పందించదో, ఆచార విషయం కావచ్చు, పాప విషయం కావచ్చు, లోక విషయం కావచ్చు, ఏ విషయమైనా సరే మీ లోపల ఏం కలగొద్దు? స్పందన కలగొద్దు. ఈ స్పందన కలగొద్దు అంటే ప్రతిరోజు మిమ్మల్ని మీరే చంపుకోవాలి. ఎట్లా చంపుకోవాలి? వాక్యము చేత, పరిశుద్ధ అందుకని ఆత్మ చేత మీరు శరీర క్రియలను చంపిన ఎడల మీరు ఆత్మలంగా జీవిస్తారు. అప్పుడు మన మనలో పాప విషయమైన స్పందన. ఇప్పుడు ఎందుకు మనం ప్రతిదానికి ఓ ఉంటున్నాం? మనల్ని మనం చంపుకుంటది కాబట్టి. కాబట్టి వ్యక్తిగతంగా ప్రతిరోజు ఎవరు వచ్చి మిమ్మల్ని చంపరు. ఏం చేసుకోవాలి? మీ పనులు మీరు తోముకుంటున్నట్లుగా, మీ మొహం మీరు కడుక్కుంటున్నట్లుగా, మీ వస్త్రాలు మీరు ఉతుక్కుంటున్నట్లుగా, దేవుని వాక్యానికి, దేవుని చిత్తానికి వ్యతిరేకంగా వస్తున్న ప్రతి దానిని మీరే ఏం చేయాలి? చంపాలి, చంపుకోవాలి. అందుకే ప్రభు చెప్పారు, ప్రతి విశ్వాసి పైన, ప్రతి సేవకుని పైన రెండు ఉండాలి. ఒకటేంటి అంటే మన సిలువ మన భుజములపై ఉండాలి. ఎందుకు? జేబులో ఏముంటది? కర్చీఫ్ ఉంటుంది. మరి భుజం పైన ఏముండాలి? సిలువ. చెమట తుడుచుకోవాలి, కోరిక పొడి చంపేయాలి. అర్థమవుతుందా? ఏం చేయాలి? అయ్యో ఉండే అని ఇంకోద్దు, సిలువను ఏం చేయొద్దు. ఇప్పుడు నేను ఖర్చు నింకినట్లే మీరు సిలువలు నింకొద్దు. ఏ టైములో కోరికలు పుట్టినా ఆ టైంలో ఏం చేయాలి?
సిలువకేసేయాలి. అంటే మన సిలువకేయాలంటే సిలువ ఉండాలి కదా. అందుకే మనం ఎప్పుడు సిలువకు దూరము కాకూడదు. మనం మనం మోస్తున్న సిలువ యేసయ్యది కాదు, ఎవరిది? మనదే. మనం ఏదైనా మోస్తున్నామంటే అది సిలువ కాదు, ఏంటది? కాడి. దేవుని కాడి ఒక భుజం మీద, ఇంకొకటి ఏమో సిలువ. అర్థమైందా? ఇదొకటి. రెండో విషయం రెండో విషయం అర్థమైంది కదా. ఇప్పుడు ఈ రోజు వరకు ఉన్నటువంటి ఆ ప్రాచీన స్వభావాన్ని సిలువలో చంపేసి ఏం చేస్తున్నాం? సమాధి చేస్తున్నాం. సమాధి చేసినటువంటి ఆ వ్యక్తిని, ఆ వ్యక్తిత్వమును, ఆ స్వభావాన్ని మరలా లేపడానికి, మరలా బతికించడానికి సాతాను అభిషేకం గలవారు నీ దగ్గరికి చెప్ వస్తారు. నిన్ను మింగడానికి నోరు తెరుస్తారు, లేకపోతే బలాత్కారము చేస్తారు, రకరకాలుగా హింసిస్తారు, ఇంకేమని చేస్తారు. వాళ్ళు ఏం చేసుకున్నా మీరు జీవము నిమిత్తము క్రీస్తునందు బ్రతికి ఉండాలి, పాప విషయమై మృతులుగా ఉండాలి. ఇది బాప్టిజం కార్యక్రమం యొక్క మూల ఉపదేశమై ఉన్నది. దాని తర్వాత ఇప్పుడు మీరు బాప్టిజం ద్వారా క్రీస్తును ధరించుకుని, ఎవరు ధరించుకుంటున్నారు? క్రీస్తును ధరించుకుని. ఇప్పుడు ఇప్పుడు మనం నేను ఇప్పుడు ఈ ధరించుకున్నా కదా, ఇప్పుడు కుటుంబం పోతా, ఇది ఈడనే ఉంటుందా ఇంట్లో? ఒక మాట అడుగుతాను, ఇప్పుడు దీన్ని ధరించుకున్నాను కదా, నేను కృపలు పోయినా ఇప్పుడు ఈ దీన్ని ధరించుకున్నవి ఈయనే ఉంటాయి, నా ఎప్పుడు వస్తాయా? నాతో వస్తాయా? నిజమేనా? ఇప్పుడు మీరు శంకరంపేట పోయినా, నారాయణఖేడ్ పోయినా, హైదరాబాద్ పోయినా, హైదరాబాద్ బోర్డు పోయినా, ఎల్లమ్మ బోర్డు పోయినా ఎవరి మీద వస్తారు? మీరు గుర్తుపెట్టుకుని నేను ఒక్కదాన్నే ఉన్నా అని లైఫ్లో ఎప్పుడు అనుకోవద్దు. ఏమనుకోవద్దు? నేను ఒక్కదాన్నే ఉన్నా, ఒక్కదాన్నే అని ఎప్పుడు మీరు అనుకోవద్దు. ఎందుకని? మీరు ఒక్కటి కాదు. ఇప్పుడు ఏం కాబోతున్నారు? ఒక్కరిగా ఉన్న మీరు ఇప్పుడు ఎవరెవరు ఆ చేస్తుంది సార్? ఒకసారి అడిగారు, ఒక్కరు వచ్చారు పాస్టర్ గారు అంటే, లేదండి ఇద్దరం వచ్చామండి. ఎవరండి అంటే, నాతో పాటు దేవుడు వచ్చాడండి. అంటే మనం అట్లా పలకగలగాలి. విశ్వాసం రైట్ అంటే దేవుడు మాతో ఉన్నాడు. ఇంకోటి తెలుసా, నాతో ఎవరు లేరు అనుకున్నప్పుడు పాప కోరికలు ఏమైతాయి? ఆటోమేటిక్ చూడరాంది చూడబుద్ధి అవుతుంది, వినరాంది వినబుద్ధి అవుతుంది, చేయరాంది చేయబుద్ధి అవుతుంది. కానీ ఇంకొక అదర్ పర్సన్ ఉన్నాడంటే అది కాబట్టి బాప్టిజం కార్యక్రమం నుంచి మీరు హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ నమ్మర్సిందంటే మీరు ఒక్కరు కాదు. ఎవరు ఎవరు నువ్వు ఎక్కడికి పోయినా ప్రభు మీద తోడుగా ఉంటారు. అది ఎప్పుడు కూడా ఏం చేయొద్దు, మర్చిపోకూడదు. ఎందుకంటే బాప్టిజం ద్వారా మనము సాతాన్ని అన్నింటినీ వదిలేసి, ఉపేక్షించుకొని, విసర్జించుకొని మనము యేసయ్యని, ఆయన కృపని మనం చేస్తున్నాము, ధరించుకొని ఉన్నాము. ఇంకోటి, ఎప్పుడైతే యథార్థంగా విశ్వాసంతో మనం బాప్తిసం తీసుకుంటామో అప్పుడు పునరుద్ధాన శక్తి, పునరుద్ధాన శక్తి, పునరుద్ధాన ఆత్మ, ఆ దేవుని జీవము మీ ఆత్మలోకి వచ్చేస్తుంది. హల్లెలూయా. అంటే దేవుని జీవం అనేది బైబిల్లో కాదు, దేవుని జీవం అనేది పరలోకంలో కాదు. ఎక్కడ ఉంటుంది అది? దేవుని జీవము అనేది ఇప్పుడు నాలో కనబడాలి, మీలో కూడా కనబడాలి. అర్థమా? అది ఎక్కడికి పోయినా ఆ జీవం కనబడాలి. అప్పుడు ఆ జీవము, ఆ విశ్వాసం మిమ్మల్ని ఏం చేయాలి? నడిపించగలగాలి. ఆ వాక్యం ఏం చేస్తుందంటే, ఆ బాప్టిజం ఏం చేస్తుందంటే మీకు నిర్మలమైన మంచి మనస్సాక్షిని ఇస్తుంది. ఇప్పుడు దేవుని జీవము మీలో ఉంది, మీరు క్రీస్తును ధరించుకున్నారు, ఆ క్రీస్తు ఆత్మ ద్వారా మీరు నడిపించబడుతున్నారు. ఇవన్నీ కలిసి ఏం చేయాలంటే ఆ పరలోకము చేరకుండా అప్పుడప్పుడు పుడుతున్నటువంటి పాప స్వభావాన్ని ఏం చేస్తుండాలి? సంపుతూ సంపుతూ అలా లైఫ్ను మీరు కొనసాగిస్తున్నప్పుడు, అది ముగింపులోకి వచ్చినప్పుడు, ఆ కడబూరు శబ్దం వినబడినప్పుడు, అప్పుడు ఈ పాప శరీరం నిరర్ధకమైపోయి అప్పుడు మహిమ శరీరం దాల్చుకొని మేఘముల మీద మధ్యాకాశాన్ని మనం కొనిపోబడదాం. హల్లెలూయా, హల్లెలూయా. మనసు గుర్తు చేస్తాం సువార్త. ఈ భూమి, ఈ ఆకాశం, ఈ కనబడుతున్న కనబడ సృష్టి ఏది లేకంటే ముందే యేసుక్రీస్తు ప్రభుల వారు ఉన్నవాడు ఉన్నవాడు ఆయన ఆత్మగా వాక్యముగా ఉండే. ఆ వాక్యముగా ఉన్న దేవుడు, ఆ ఆత్మగా ఉన్న దేవుడు మన పాపములను, మన శాపములను, మన దోషములను తీసివేయడానికి, విమోచించడానికి, పరిహారం చేయడానికి, పాపములు క్షమించడానికి, మనల్ని పరిశుద్ధపరచడానికి సాక్షాత్తు ఆ దేవుడే ఏం చేసిండు? మనుషుడిగా ఈ లోకానికి రావడం జరిగింది. మనము చేసిన సకల పాప దోషాల శిక్ష ఆయన శరీరమందు వహించి ఉన్నారు. మనకు బదులుగా మన స్థానంలో ఆయన మరణించి ఉన్నారు.
మనకు రావాల్సిన నరక శిక్షంతయు ఆయన తన శరీరం పైన భరించి ఉన్నాడు. ఎందుకు? మనల్ని తన పిల్లలుగా స్వీకరించడానికి, మనల్ని పరలోక రాజ్యాన్ని ఇవ్వడానికి, మనకు నిత్య జీవాన్ని ఇవ్వడానికి, మనకు ఆ పాపం వలన కలుగు ఆ శిక్ష నుంచి, ఆ నరకం నుంచి మనల్ని తప్పించడానికి. ఇది నమ్ముతున్నారు కదా? ప్రభుల వారు నీ కోసమే మనుషులు లోకానికి వచ్చారు. నీ పాప పరిహారం కోసమే రక్తమంతా కాచి ప్రాణమును పెట్టారు. మీరు చేసినటువంటి పాప శిక్షయే యేసుక్రీస్తు గాయాలుగా మార్చబడ్డవి. అర్థమవుతుందా? సా కాబట్టి యేసుక్రీస్తు మీరు చచ్చిపోయి సమాధిలోకి వెళ్ళిపోవాలి. కానీ మీరు సమాధిలోకి వెళ్ళిపోకుండా, పాతాళ వశంలోకి వెళ్ళిపోకుండా మిమ్మల్ని జీవములోనికి, పరదైసులోకి నడిపించడానికి ప్రభు యేసుడు మరణించి సమాధి చేయబడి పాతాళం పోయి ఆ పాతాళంలో నేను ఇబ్బంది పెట్టేదాన్ని నిన్ను నీకేం చేస్తుండో జీవమును పరదేశం దేవుడు నీకు ఇస్తుంది. ఇది నమ్ముతున్నారా? నమ్ముతున్నారా? అదే ఇంపార్టెంట్. సో కాబట్టి ఆ దైవిక కార్యం, ఆ దేవుని కార్యము మీ జీవితంలో, అంటే దేవుడు అనుగ్రహించు పాప క్షమాపణ, దేవుడు అనుగ్రహించు ఆ యొక్క నీతి, దేవుడు అనుగ్రహించు ఆ జీవము, అది మీలోకి రావాలంటే మీరు ఒక పని చేయాలి. ఏంటి? ప్రభువా, నేను ఎవరిని? పాపి. నేను ఎవరిని? పాపి. నా పాపాలు క్షమించు, నన్ను పరిశుద్ధపరచు, నా ఆత్మను బ్రతికించు, నా ఆత్మను వెలిగించు, నన్ను నీ కుమార్తెగా అంగీకరించు. ఈరోజు మొదలుకొని నీవే నా తల్లివి, నీవే నా తండ్రివి, నీవే నా రక్షకుడవు, నీవే నా దేవుడవు, నీవే నా ప్రభుడవు, నీవే నా సర్వము అని నీ శరీర ప్రాణాత్మను దేవునికి ఏం చేయాలి? ఇప్పుడు నీవు అప్పగించాలి. దేంతో? కన్నీళ్ళతో. ప్రార్థన చేసుకుందామా? మోకరించండి, తలలు వంచండి.